ఒకరోజు ఒక పంచె కట్టుకుని భుజాల మీద శాలువా కప్పుకుని ఉన్న ఒక పెద్ద మనిషి భగవద్గీత పారాయణం చేస్తూ చెన్నై సముద్రపు ఒడ్డున కూర్చుని ఉన్నారు. అదే సమయంలో ఒక యువకుడు ఆయన దగ్గరగా వచ్చి, ఇంకా మీరు పాత చింతకాయల పచ్చడిలాగా ఇలాంటి పుస్తకాలు చదువుతున్నారా? అది ఈ నవీన యుగంలో మనం చంద్రుడి మీదకు వెళ్ళాం, ఇంకా మీలాంటి వారు రామాయణం మహాభారతం పుస్తకాల దగ్గరే ఆగిపోయారు అన్నాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి ఆ యువకుడిని అడిగాడు, బాబు, గీత గురించి నీకు ఏమి తెలుసు అని. అప్పుడు ఆ యువకుడు దానికి సమాధానం చెప్పకుండా ఇంకా చెప్పుకుంటూ పోతున్నాడు. ఏం జరుగుతుంది ఈ భగవద్గీత చదివితే? నేను విక్రమ్ సారాభాయ్ ఇన్స్టిట్యూట్లో పరిశోధనలు చేస్తున్నాను, నేను ఒక శాస్త్రవేత్తను, ఈ భగవద్గీత అంశం ఉపయోగం లేనిది అన్నాడు. ఆ పెద్ద మనిషి ఆ యువకుడి మాటలకు నవ్వుతుండగా రెండు పెద్ద కార్లు అక్కడికి వచ్చి ఆగాయి. ఒక కారులో నుండి కొంతమంది బ్లాక్ కమాండర్స్ దిగారు. రెండవ కారులో నుంచి ఒక సైనికుడు దిగాడు. ఆ సైనికుడు దిగగానే వినయంగా సెల్యూట్ కొట్టి కారు వెనుక తలుపు తెరిచి పెట్టుకున్నాడు. ఎవరి కోసం? ఆ భగవద్గీత పారాయణం చేస్తున్న పెద్ద మనిషి కోసం. మెల్లిగా వెళ్ళి కారులో కూర్చున్నారు అతను. అప్పుడు ఆ యువకుడు విస్మయం చెంది, ఈయన ఎవరో గొప్ప వ్యక్తిలా ఉన్నారు అనుకుని కారు దగ్గరకు పరిగెత్తి ఆ పెద్ద మనిషిని, అయ్యా, తమరు ఎవరు అని అడిగాడు. ఆ పెద్ద మనిషి, నేను విక్రమ్ సారాభాయిని అన్నారు. ఆ కుర్రవాడికి 440 వోల్ట్ల విద్యుద్ఘాతం తగిలినట్లయింది. ఇంతకీ ఆ యువకుడు ఎవరో తెలుసా? ఆయనే డాక్టర్ అబ్దుల్ కలాం గారు. ఆ తర్వాత కలాం గారు భగవద్గీత, రామాయణం, మహాభారతం పుస్తకాలు చదివారు. దాని ఫలితంగా ఆయన ఇటుపైన మాంసాహారం ముట్టకూడదు అని ఒట్టు వేసుకున్నారు. ఇదంతా కలాం గారు తన ఆత్మకథలో రాసుకున్నారు. అంతేకాకుండా ఆయన మాట్లాడుతూ రామాయణం, మహాభారతం, భగవద్గీత ఇవన్నీ పురాణాలు కాదు, శాస్త్రాలు. అంతేకాకుండా ఇవి మన దగ్గర పుట్టడం భారతీయులకు గర్వకారణం మరియు గొప్ప వారసత్వ సంపద అని రాసుకున్నారు.